మనం వాడే పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్లో like lipsticks, deodorant or toothpaste కూడా, వీటిల్లో అల్యూమినియం కానీ ఉంది అంటే it acts as a endocrine disrupting chemical. అంటే మన బాడీ ఆ అల్యూమినియంని ఒక హార్మోన్ లాగా కన్సిడర్ చేస్తుంది. బాడీలో ఆల్రెడీ కావాల్సినంత ఈస్ట్రోజన్ ఉంది, ఇంకా అల్యూమినియం వచ్చేసరికి ఆ అల్యూమినియంని ఈస్ట్రోజన్ లాగా మన బాడీ కన్సిడర్ చేసి యాక్టివ్గా డివైడ్ అయ్యే సెల్స్, అంటే ఈ టెన్ టు నైన్టీన్ ఇయర్స్ పిల్లల్లో స్పెషల్లీ ఈ ప్రోడక్ట్స్ వాడనివ్వద్దు. ఒకవేళ వాళ్ళు వాడితే కానీ అది యాక్టివ్లీ డివైడింగ్ సెల్స్ పైన పనిచేస్తుంది, లైక్ బ్రెస్ట్ టిష్యూ, ఇంకా బాడీలో ఉన్న చాలా యాక్టివ్లీ డివైడింగ్ సెల్స్ పైన పనిచేస్తుంది. దానివలన ఆ డివిజన్ అనేది చాలా ఫాస్ట్గా అయ్యి క్యాన్సర్ వచ్చే రిస్క్ పెరుగుతుంది. అందరిలో వస్తుంది అని కాదు, వచ్చే రిస్క్ పెరుగుతుంది. సో స్పెషల్లీ ఈ అడోలసెంట్ ఏజ్ గ్రూప్ పిల్లల్లో వీటిని వాడడం మానేయాలి. లైక్ లిప్స్టిక్స్ కానీ డియోడ్రెంట్స్, పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ని వాడడం మానేయాలి, అసలు ఎంకరేజ్ చేయకూడదు. అండ్ సెకండ్ థింగ్, ఈ ఎండోక్రైన్ డిస్ట్రప్టింగ్ కెమికల్స్ అనేవి చాలా డేంజరస్ అండి. స్పెషల్లీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అల్యూమినియం. సో అల్యూమినియం అనేది ఉందా లేదా ఏదైనా కొనేటప్పుడు, లైక్ lipstick కానీ టూత్ పేస్ట్ కానీ లేదా ఈ డియోడ్రెంట్స్ కానీ కొనేటప్పుడు ఇంగ్రీడియంట్స్ని చదవండి ఫస్ట్. అందులో అల్యూమినియం ఉందా లేదా. ఒకవేళ అల్యూమినియం కానీ ఉంటే ఎస్సిసిఎస్ లెవెల్స్, ఒక సైంటిఫిక్ కమిటీ ఉందండి, scientific committee on consumer services. అంటే ఈ కమిటీ ఒక లెవెల్ ఆఫ్ అల్యూమినియంని ఎంత ఉండొచ్చు, సేఫ్టీ లెవెల్ని డిసైడ్ చేస్తుంది. అంటే టూత్ పేస్ట్లో ఎంత ఉండొచ్చు, లిప్స్టిక్లో ఎంత ఉండొచ్చు, నేను అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ లెవెల్ని క్రాస్ అయితే కానీ ఆ ప్రోడక్ట్ పర్చేస్ చేయకండి. ఈ లెవెల్లో విత్ ఇన్ this level లిమిట్లో ఉంటేనే మ్యాండేటరీ ప్రోడక్ట్ అనుకుంటే అది తీసుకోండి. సో మనం చేయాల్సింది ఒకటి ఇంగ్రీడియంట్స్ చూసుకోవాలి, సెకండ్ అడోలసెంట్ పిల్లల్లో ఇవి వాడనీయకూడదు, అండ్ థర్డ్ వచ్చేసి కేర్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక lipstick అప్లై చేసాం, మనం ఏదన్నా తింటున్నాము అంటే లిప్స్టిక్కి తగలకుండా చాప్స్టిక్స్ కానీ స్పూన్ ఆర్ ఫోర్క్తో కేర్ఫుల్గా తినడం, లేదా తినే ముందు లిప్స్టిక్ని కంప్లీట్గా వైప్ ఆఫ్ చేసేసి తీసేసి తర్వాత తినడం, ఇలాంటి సింపుల్ ట్రిక్స్ అనేవి ఫాలో కావాలి. అండ్ ఏదైతే డియోడ్రెంట్స్ యూస్ చేస్తున్నామో స్కిన్ కానీ డ్రై అండ్ క్రాక్డ్ అవుతుంది. For example under arm deodorant use చేస్తున్నారు, అక్కడ స్కిన్ అంతా డ్రై అండ్ క్రాక్ అయిపోయింది అనుకోండి. సో అప్పుడు ఏం చేస్తారంటే you need to use a moisturizer. For example మీరు డియోడ్రెంట్ నైట్ టైంలో అప్లై చేస్తున్నారు, సో డే టైంలో మీరు మాయిశ్చరైజర్ యూస్ చేయండి. సో that ఆ అండర్ ఆర్మ్ ఏరియా అనేది మాయిస్ట్గా ఉంటే, క్రాక్డ్గా ఉండకపోతే అబ్జార్ప్షన్ అనేది చాలా తగ్గుతుంది. స్కిన్ త్రూ అబ్జార్ప్షన్ అనేది ఉండదు until unless that skin is cracked and dry.
అక్కడ ఇంజురీ ఉంటేనే, అంటే I mean crack ఉంటేనే ఈ అల్యూమినియం అనేది అబ్జార్బ్ అవుతుంది బాడీలోకి. If you maintain the moisture content and స్కిన్ని హెల్తీగా ఉంచారంటే, even if you are using the deodorant, chances of absorption will be very less. So ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటూ మీరు కానీ పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ని యూస్ చేస్తే సో హార్మ్ ఉండకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే రిస్క్ అనేది ఇలా తగ్గించుకోవచ్చు. Do follow and subscribe.